అదిగోండి రవ్వ. కొంచెం నీళ్లు పోసి ఇలా కలిపామనుకోండి, రవ్వ మళ్ళీ నానాలి కదా. చూసారా ఎంత బాగున్నాయో ఇడ్లీలు చక్కగా.
బాగుంది చూడ, భలే ఉన్నాయి బాయ్.
ఇదిగోండి
చాలా మెత్తగా కూడా ఉన్నాయి.
ఎంత మృదువుగా ఉన్నాయో చూడండి, ఎంత సాఫ్ట్గా.
నోకు గురించి అలా వచ్చాయి, పిండి అయితే గట్టిగా ఉంటాయి.
నోకు గురించి పిండి అయితే గట్టిగా ఉంటాయండి. ఇదిగో కదండి,
ఉమ్, చూడు చూడు మిగిలినట్టున్నాయి. ఓ సూపర్గా వచ్చింది.
సూపర్గా ఉంది. వితౌట్ బోన్స్తో మటన్ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందో.
అబ్బా, మీల్ మేకర్ నుంచి మటన్ అయిపోయిందండి. అంత అంత సీన్ ఏం లేదు ఇప్పుడు. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఏదో అలా జరిగింది కాబట్టి ఇంక అదే ప- అదే అలాగే ఉన్నాం అనుకున్నావా? డెవలప్ అవ్వలేదా?
డెవలప్ అయ్యారా?
అప్డేట్ అవ్వలేదా అప్పటి నుంచి?
అబ్బో అప్డేట్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే రాగి ఇడ్లీలు అనమాట. రాగి ఇడ్లీ అంటే చాలామంది చేస్తున్నారు కదా, కామనే కదా అని అనుకోవచ్చు. కానీ నేను చేసే విధానంలో చిన్న మార్పు ఉన్నదండి. నేను రాగి రవ్వ వేస్తున్నాను అనమాట. రవ్వ వేసి చేయడం వల్ల ఏంటంటే మనం ఇడ్లీ రవ్వ వేసుకుని చేసుకుంటాం కదండి ఇడ్లీలు, ఆ విధంగా చాలా మెత్తగా చాలా స్మూత్గా వస్తాయి. ఓకే అండి. ఇదిగోండి రాగులు శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి మరపట్టించామన్నమాట, రవ్వ పట్టించాం. ఇదిగోండి ఇదిగోండి ఇందులో పిండి వస్తుంది, కంపల్సరీ పిండి వస్తుంది. రాగులు రవ్వ పట్టించడం అనేది కొంచెం కష్టం అంటండి, మరపట్టి దగ్గర చెప్పారు. అందు గురించి ఎంతవరకు వస్తుందో అంతవరకే మీకు రవ్వ రవ్వ వస్తుంది. అంటే ఒక రెండు కేజీలు తీసుకున్నామండి రాగులు. రెండు కేజీలకి మీకు ఒక కేజీ రవ్వ వరకు రావచ్చు, సగానికి సగం పిండి వస్తుంది అని చెప్పారనమాట. అయినా సరే మేము రవ్వ కోసం రెండు కేజీలు అలా పట్టించామండి. ఇప్పుడు పిండి అయితే మనకు వేస్ట్ అవ్వదు. ఆ పిండిని మనం జావలా చేసేసుకోవచ్చు, రెండు విధాలు కూడా ఉపయోగపడుతుంది. అందు గురించి ఈ విధంగా పట్టించాము. ఇప్పుడు దీన్ని జల్లించేయాలి. ఇదిగోండి పిండి జల్లించే జల్లెడి గిన్నెలో వేసి జల్లించాలన్నమాట. జల్లిస్తే మనకి రవ్వ మిగులుతుంది. అప్పుడు ఆ రవ్వతోటి ఇడ్లీలు వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లించేయాలి. ఇదిగో చూడండి, అదిగోండి రవ్వ. ఇదిగోండి పిండి వచ్చింది. ఇది వచ్చేసారా పిండి. ఇదేమో జావ కాసుకోవచ్చు, దీంతో ఏమో ఇడ్లీలు వేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి జల్లించేసానండి. రవ్వ రవ్వ ఏమో ఇంత వచ్చింది. ఇదిగోండి పిండి ఏమో ఇంత వచ్చింది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. రవ్వ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, పిండి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. ఇదిగోండి పిండి మనం జావ కాసుకోవడానికి, అలాగే పిట్టి కానీ కుడుములు కానీ వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇది పక్కన పెట్టేసి ఇదిగోండి రవ్వ. ఇదిగోండి నేను మినపిండి రుబ్బేసి ఉంచాను. గ్లాస్ తోటి రెండు గ్లాసులు పప్పు వేసానండి. అయితే మనం నార్మల్గా ఇడ్లీ రవ్వ వేసుకుని చేసుకుంటాం చూడండి, అదైతే ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు రవ్వ వేస్తాం. ఇది అలా కాదు, రెండు గ్లాసులు రవ్వ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఒకటి, ఇది డైరెక్ట్గా రవ్వ వేసేసుకోవచ్చండి. ఇది ఆల్రెడీ కడిగేసి ఆరబెట్టి మరపట్టించిన పిండే కాబట్టి ఇంకా కడగకూడదు. ఇది కడిగితే అసలు బాగోదన్నమాట, మొత్తం అంతా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. రెండు వేసాను కదండి, మూడు, ఇదిగోండి నాలుగు. ఓకే, ఇది మళ్ళీ ఇంకోసారి ఇడ్లీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిపేయాలండి. కొంచెం నీళ్ళు పడతాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే రాగులు మినప్పిండి కలిపి నానబెట్టేసి రుబ్బేస్తున్నారండి. రుబ్బేసి వేసుకుంటున్నారు. అలా వేసుకోవడం వల్ల ఇడ్లీ గట్టిగా వస్తాయి. రాగి ఇడ్లీలు గుల్లగా రావన్నమాట, మెత్త మెత్తగా రావు, గట్టిగా వస్తాయి, బాగోవు. ఈ విధానంలో చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఇడ్లీ రవ్వతో చేసుకున్నట్టే వస్తాయన్నమాట. కొంచెం నీళ్లు పోసి ఇలా కలిపామనుకోండి, రవ్వ మళ్ళీ నానాలి కదా, అందు గురించి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. రేపు మార్నింగ్ మళ్ళీ మనం ఇడ్లీలు వేసుకునేటప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదండి, ఇందులోకి చక్కని చట్నీ చేస్తాను. ఆ చట్నీ రాగి ఇడ్లీ అదిరిపోతుంది అనమాట. ఎవరైనా సరే షుగర్ పేషెంట్లు అంటే ఎవరైనా సరే భయం లేకోకుండా ఎన్నైనా తినొచ్చు. ఓకే అండి, మూత పెట్టేసి నైట్ అంతా పులవనివ్వాలి. ప్రొద్దుటికి పులిసిందనుకోండి ఇడ్లీలు బాగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. ఓకే, మార్నింగ్ కలుద్దామండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి పిండి చూద్దామండి ఇప్పుడు. ఇదిగోండి రాగి ఇడ్లీ పిండి అనమాట. చూసారా ఎంత బాగా పులిసిందో. ఈ విధంగా పులిస్తేనే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలండి.
బాగా పులిసిందో మంచిగా ఇడ్లీ వాసన వస్తుంది. ఉమ్.
మనం రవ్వ కదండి వేస్తా, ఇంకా సేమ్ ఇడ్లీ రవ్వ వేసి చేసినట్టే ఉంటుంది.
ఉమ్.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇది ఇలా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసేసుకుందాం. ఇదిగోండి కుక్కర్ తీసుకొచ్చాను. ఫస్ట్ ఇందులో నీళ్ళు పోసేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి గ్లాసున్నర నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇందులో చిన్న నిమ్మకాయ బద్ద వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇడ్లీ వేసినప్పుడల్లా లోపల బ్లాక్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ కుక్కర్ స్టవ్ మీద పెట్టేసామనుకోండి, ఈ నీళ్ళు మరుగుతూ ఉంటాయన్నమాట. ఈ లోపల మనం ఇడ్లీ ప్లేట్లలోకి పిండి వేసుకోవాలి. ఇడ్లీలు వేసేటప్పుడు ప్లేట్లకి కొంతమంది ఆయిల్ రాస్తారు. ఆయిల్ రాయక్కర్లేదండి, మనం డైలీ యూజ్ చేసుకుంటాం కాబట్టి ఇలా నీళ్ళతో కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ తడి సరిపోతుంది అనమాట. ఓకే, ఇదిగోండి లాస్ట్ ప్లేట్లో వేయనండి నేను, ఎందుకంటే ఇందులో ఉడికేటప్పుడు నీళ్లు పొంగుతాయి అనమాట. పొంగినప్పుడు వీటి మీదకి వస్తాయి, బాగుండదు అనమాట. లాస్ట్ ప్లేట్లో వేయను. ఓకే, ఇదిగోండి ఇదిగోండి ఆ స్టాండ్ తీసుకొచ్చి ఈ ఇడ్లీ పాత్రలో పెట్టేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. ఈ లోపల మనం చట్నీ చేసుకుందాం. సూపర్ చట్నీ చేస్తాను. ఇదిగోండి చట్నీ చేసుకోవడానికి చిన్న ప్యాన్ పెట్టానండి. మన చట్నీ ఏంటనుకుంటున్నారు, సూపర్ చట్నీ అనమాట. ఇదిగోండి వేపిడి శనగపప్పు, అలాగే కొబ్బరి. ఓకే, కొబ్బరి వెనకాల బ్లాక్గా ఉంటుంది కదండి, అది కూడా తీసేస్తామన్నమాట. ఎందుకంటే చట్నీ చక్కగా వైట్గా ఉండాలి, మంచి కలర్ఫుల్గా ఉండాలి అని. పైగా అది ఏంటంటే ఒగరు వస్తుంది అనమాట, అందుకని అదంతా చెక్కేసానండి. ఇదిగోండి ఒక కప్పు వేపుడు శనగపప్పు, ఇదిగోండి నాలుగు తుంచిన ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట చట్నీకి. కొంచెం చింతపండు, అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు. ఓకే అండి, ఇప్పుడు ప్యాన్ వేడైంది. ఒక మనకి ఈ ఫ్రై చేయడానికి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ సరిపోతుంది. ఫస్ట్ అల్లం వేగించాలండి. అల్లం కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి టైం పడుతుంది కదా, అందుకని కొంచెం అల్లం వేగించాలి.
ఈరోజు లంచ్ కూడా చేస్తానండి. టిఫిన్ అయిపోయిన తర్వాత లంచ్ ఏంటంటే మిల్ మేకర్ తోటి కిచిడి చేస్తాను అనమాట. కిచిడి బాలింతరాలు కూడా పెట్టచ్చు, మనం కూడా తినవచ్చు. ఆ విధంగా ప్రిపేర్ చేస్తానండి. బాలింతరాలకు పెట్టేటప్పుడు ఏమేమి వేయాలి, ఏమేమి వేయకూడదు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇదిగోండి అల్లం వేగిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత ఇదిగోండి వేపుడు శనగపప్పు. ఆల్రెడీ వేపుడు శనగపప్పు ఫ్రై అయిపోయే ఉంటుంది కాబట్టి పెద్ద ఎక్కువగా వేగించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇవన్నీ వేగిన తర్వాత ఇదిగోండి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే మూడు వెల్లుల్లి రేకలు, కొంచెం చింతపండు.
ఉమ్.
ఇదిగోండి చక్కగా వేగిపోయినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఓకే అండి. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్ కూడా విజిల్ స్టార్ట్ అయ్యింది. మనం ఈ చట్నీ చేసేసుకునే లోపల ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అప్పుడు మనం టిఫిన్ చేసేదే. ఓకే అండి, లోపలికి వెళ్ళి నేను చట్నీ చేసేసి తీసుకొస్తాను. ఇదిగోండి చట్నీకి ఇవన్నీ చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, మిక్సీ పెట్టేద్దాము. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చక్కగా చట్నీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎంత చక్కగా నలిగిందో, మంచి సువాసన వస్తుందన్నమాట. ఇందులో చిన్న అల్లం ముక్క కూడా వేసాం కదా, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందామండి. మరి టిఫిన్స్లోకి చట్నీ ఇంత లూజ్గా ఉండాలి, అప్పుడే దోశలకైనా ఇడ్లీకైనా మనం తీసుకునేటప్పుడు చట్నీలో ముంచుకున్నప్పుడు చక్కగా పట్టుకుంటుంది అనమాట.
ఒకటే చట్నీ, రెండు చట్నీలు ఉన్నాయా?
ఒకటే చట్నీ చేస్తున్నానండి.
ఉమ్, సరే సరే. ఆ, కారపొడి ఉంది కదా అందుకని.
ఇదిగో సూపర్ సూపర్ చట్నీ.
ఉమ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
కొబ్బరి వేపేడి శనగపప్పు అంటే ఇంకా సేమ్ మనకి బయట హోటల్స్లో ఎలా ఉంటుందో, రోడ్డు పక్కన బళ్ళ మీద ఎలా ఉంటుందో చట్నీ సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్.
ఓకే, ఇప్పుడు పోపు వేస్తానండి.
మంచి క మంచి కలర్ఫుల్గా ఉందిలే.
పోపు వేయనా వద్దా?
పోపు వెయ్యి, బాగుంటుంది.
ఓకే, పోపు వేస్తాను. ఇదిగోండి తాలింపు వేయడానికి చిన్న పాత్ర స్టవ్ మీద పెట్టానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఆవాలు వేస్తేనే బుజ్జోలు తిండు కదా, తీసావా ఏరియాని?
తీసాను తీసాను.
తీసావా?
ఇదిగోండి రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం మినపప్పు వేసుకుంటే తాలింపులో బాగుంటుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేయట్లేదండి నేను, ఎందుకంటే మినపప్పు ఒకటే వేసి తాలింపు పెడుతున్నాను. మినపప్పు వేసుకోవడం వల్ల కొబ్బరి పచ్చడి కదా ఇది, మంచి సువాసన వస్తుంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ వేగిపోయిన తర్వాత అంతేనండి. ఇదిగోండి నోరూరించే వేపుడు శనగపప్పు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. రోడ్డు పక్కనే టిఫిన్ సెంటర్లు ఉంటాయి కదా, టిఫిన్ సెంటర్లో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా చేశారనమాట. వాళ్ళు కొన్ని కొన్ని సీక్రెట్లు చెప్పరు. అయితే ఆ సీక్రెట్ ఏంటంటే చిన్న అల్లం ముక్కేస్తారు వాళ్ళు ఫ్రై చేసి. పచ్చిది మాత్రం వేయకూడదు, ఫ్రై చేసే వేయాలి అల్లం. అప్పుడే మనకి టిఫిన్ సెంటర్లో ఉండే టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే అండి, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ కూడా తీసేసి టేస్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఇడ్లీ కూడా అయిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడిగా ఉంది. ఇప్పుడు కొంచెం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత ఒక డిష్లోకి తీసుకుందాం మనం. ఓకే, ఇదిగోండి నోరూరించే ఇడ్లీలు రెడీ, రాగి ఇడ్లీ రెడీ. వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లారాలండి. ఏం చేయాలంటే కొంచెం లైట్గా చల్లటి నీళ్లు ఇలాగా చల్లుకోవాలి, అప్పుడు ఇడ్లీలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు డిష్లో తీసేసుకుందామండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూసారా. ఇదిగోండి ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ ఉంచాలండి స్టవ్ మీద. ఎందుకంటే రాగి పిండితో చేసాం కదా, కొంచెం మనం నార్మల్గా వేసుకునే ఇడ్లీల కంటే ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువసేపు ఉడకాలన్నమాట. ఇదిగోండి ఈ ప్లేట్ చూడండి, ఇందులోకి నీళ్లు పొంగుతాయి. ఇది చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇదిగోండి, అందుకనే నేను ఈ అడుగు ప్లేట్లో ఇడ్లీలు వేయను. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో ఇడ్లీలు చక్కగా.
బాగుంది చూడ భలే ఉన్నాయి బాయ్.
ఇదిగోండి
చాలా మెత్తగా కూడా ఉన్నాయి.
ఎంత మృదువుగా ఉన్నాయో చూడండి, ఎంత సాఫ్ట్గా.
నోకు గురించి అలా వచ్చాయి, పిండి అయితే గట్టిగా ఉంటాయి.
నూక గురించి పిండి అయితే గట్టిగా ఉంటాయండి. ఇదిగో చాలా బాగున్నాయి. మరి ఇంకెందుకండి లేటు, చక్కగా లోపలికి వెళ్ళి టేస్ట్ చేసేద్దాం.
ఇదిగోండి రాగి ఇడ్లీ, అలాగే కొబ్బరి వేపుడు శనగపప్పు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చట్నీ చూడండి ఎంత బాగుందో. ఈరోజు పోపు వేశాను మీకోసం, మీకు ఎంతో ఇష్టమైన చట్నీ. ఇదిగోండి మీకు ఎంతో ఇష్టమైన రాగి ఇడ్లీ,
ఓ సూపర్,
ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి.
భలే స్మూత్గా ఉన్నాయి.
రవ్వతో చేసిన గురించి అలా వచ్చినాయి అనమాట.
మా మామూలు ఇడ్లీలాగే ఉన్నాయి, మెత్తగా
అవును, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి. లోపల కూడా గొల్ల వచ్చింది కదా. చట్నీ కొంచెం అదనంగానే పెట్టుకుని తినాలి. చూసా,
చాలామంది ఏం చేస్తున్నారంటే మినపప్పు అలాగే రాగులు రెండు కలిపి నానబెట్టి రుబ్బేసి ఇడ్లీ వేస్తున్నారు. మరి వాళ్ళకి గుల్లగా ఎలా వస్తున్నాయో తెలియట్లేదు కానీ నాకు అలా వేస్తే కనుక గట్టిగా వస్తాయి అన్నమాట. అలాంటి పిండి దోశలకే బాగుంటుంది అనమాట. ఓకే, మనం ఇడ్లీలు వేసుకోవాలి అంటే రవ్వే కలపాలి. రవ్వ కలపాలంటే నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు సేమ్ ఇలాగే వస్తాయి. ఏండి ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
చాలా బాగుంది. సేమ్ మెత్తగా ఉన్నాయి ఇడ్లీలు, వరం వర్ణోపేస్ట్ చేసినట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి,
ఓకే అండి, బాగుంది కదా.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. టిఫిన్ బాగుంది ఇవాళ,
<laughs> ఓకే అండి, షుగర్ పేషెంట్లు కూడా ఏమీ భయపడక్కర్లేకోకుండా హ్యాపీగా తినొచ్చు అనమాట, ఈజీగా తినొచ్చు.
ఈజీగా.
అందుకేనండి నేను ఇటువంటి వంటలన్నీ చేసి చూపిస్తున్నానండి, అందరికీ ఉపయోగపడేలాగా. ఓకే అండి, మరి నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అయిపోయింది కదా, ఇప్పుడు చక్కగా మిల్ మేకర్ వేసి మంచిగా కిచిడి చేస్తాను. చాలా బాగుంటుందండి. సపరేట్గా కూర వండుకునే పని లేకోకుండా మంచిగా కిచిడి చేసుకున్నామంటే మంచి, అది కూడా చాలా హెల్దీ అనమాట. నేను ఏ విధంగా చేస్తాననేది చూద్దరు కానీ. మిల్ మేకర్ తోటి కిచిడి చేయడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇదిగోండి ఈ కప్పుతోటి కప్పుడు మిల్ మేకర్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి మీడియం సైజు. ఓకే, ఇప్పుడు ఇవి ఫస్ట్ వేడి నీటిలో వేసుకోవాలి. స్టవ్ మీద నాలుగు గ్లాసులు నీళ్ళు పెడుతున్నానండి మిల్ మేకర్ బాయిల్ చేయడానికి. ఈ లోపల నీళ్ళు మరిగే లోపల మనం బియ్యం ఎన్ని క్వాంటిటీ తీసుకుంటున్నామో చూపిస్తాను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, ఒక గ్లాసు మసూర్ దాల్ తీసుకుంటున్నాను. ఇవి రెండు శుభ్రంగా కడిగేసి మిల్ మేకర్ క్లీన్ చేసుకుని, అలాగే కిచిడి ప్రిపేర్ చేసే ముందు ఇలా కడిగేసి నానబెట్టుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా నానిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వీటికి పోసేస్తున్నానండి నీళ్ళు. పోసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఈ మిల్ మేకర్ ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఈ నుగరు వచ్చింది కదండి, ఈ నుగరంతా కూడా డస్ట్ అనమాట. ఈ మిల్ మేకర్లో లైట్గా పై పైన డస్ట్ ఉంటుంది కదా, అది ఈ నుగరు రూపంలో పైకి ఇలా వచ్చేస్తుంది. ఇలా వేడి వేడి నీళ్ళలో వేసుకున్నాం అనుకోండి, ఇలా తొందరగా మెత్తబడతాయి అన్నమాట మిల్ మేకరు.
ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది. పిల్లలకి పెట్టచ్చు, అలాగే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి చన్నీళ్ళు పోయాలి. ఇదిగోండి వేడి నీళ్ళు వంపేసాను. ఇప్పుడు కొంచెం చన్నీళ్ళు పోసుకుంటే మన చేతిలోకి తీసుకుని పిండడానికి చేయి కాలకుండా ఉంటుందండి. ఇలాగ నీళ్ళన్నీ పిండేయాలన్నమాట చన్నీటిలో వేసి. సేమ్ మటన్ ముక్కల్లో ఉంటాయి ఇవి కదండి.
మటనే మటన్ అనుకున్నా
చిన్నప్పుడు మటనే అనుకునేవారు.
నేను, మటన్ అనుకున్నాను చిన్నప్పుడు. అలా సైజుకి ఒకసారి మటన్ ఏంటి అనుకున్నాను. అందులోకి బిర్యానీలు వేసారేమో,
వితౌట్ బోన్స్ తోటి వేసేసారు అనుకున్నారా?
వితౌట్ బోన్స్ తోటి వేసేసారు మటను, చాలా బాగుంది అనుకున్నాను. వెజిటేబుల్ బిర్యానీ అనుకోలేదు నేను.
ఎంత మోసపోయారండి చిన్నప్పుడు.
ఆ పక్కన్న వాళ్ళు కూడా తెలియదు పెద్దోళ్ళకి. పల్లెటూరులో అప్పటికే అవి అంత ప్రాచుర్యం పొందలేదన్నమాట. ఏంటంటే వాళ్ళు కూడా మటన్ ముక్కలే అన్నారు.
నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఇందులో కూడా ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేడయింది. ఇప్పుడు మిల్ మేకర్ ఇందులో వేసేసుకోవాలండి. వేసి చక్కగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం లైట్గా పైన కలర్ మారేంత వరకు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, మిల్ మేకర్ అలా ఫ్రై అవుతూ ఉంటుంది. నేను ఫ్లేమ్ తగ్గించేసాను. ఇప్పుడు ఇదిగోండి మన కిచిడీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయండి. రెండు యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనిసా, ఇదిగోండి ఒక పది పదిహేను మిరియాలు ఇవి వేసుకుని వేగించాలండి. ఇవి కూడా మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. మనకి తొందరగా అవ్వాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి చేయాలి అంటే టైం పడుతుంది కదండి. అలాగే ఇదిగోండి కొంచెం షాజీరా వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బోన్లెస్ మటన్ ఫ్రై అవుతుంది కదా,
మీల్ మేకర్ అన్నా మరి మటన్ అంటున్నావేంటి?
మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేద్దామని, నోరు నోరు ఊరిద్దామని.
కన్ఫ్యూజ్ చేద్దామన్నా. ఇప్పుడు అప్పుడైతే అప్పుడు చిన్నప్పుడు కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యాను, ఇప్పుడు అలాంటిది ఏం లేదు.
ఇదిగోండి ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని అలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడే మూడు పచ్చిమిరపకాయలు చిన్నవి వేసుకోవాలి.
నేను మటన్ తినను, మటన్ లాంటి మిల్ మేకర్ కూడా తినండి.
Bad luck.
మా మా పిల్లలకి మా వారికి ఎంత ఇష్టమో. ఇదిగోండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా కలర్ వచ్చినాయి కదా, ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి స్టవ్. ఆఫ్ చేసి ఇందులోనే ఇలా ఉంచేయచ్చు అనమాట. ఇప్పుడు ఇదిగోండి కొంచెం జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు ఇంత అంత అనేది ఏమీ లేదు, మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఓకే, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పచ్చి బఠానీ. ఓకే, ఇవి చిన్న కప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేగించాలి. సారీ అండి, నేను నెయ్యి వేయటం మర్చిపోయాను. ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి అన్నీ ఆకుకూరలో ఇదిగోండి ఫస్ట్ కరివేపాకు వేసేస్తున్నాను. ఇదిగో ఒక రెమ్మ కరివేపాకు. అలాగే ఇదిగోండి మా కుండీలో వేసిన పుదీనా అనమాట. కొత్తిమీర మాత్రం బయట నుంచి తీసుకొచ్చిందేనండి. ఇదిగో అలాగే పాలకూర అండి, మా కుండీలో వేసిన పాలకూర ఇది. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. తోటకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇదిగో కొంచెం కొత్తిమీర మిగిల్చాను, అది లాస్ట్లో వేయడానికి. ఓకే, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి కొంచెం జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. అంతేనండి, ఇందులో మసాలాలు కానీ ఏమీ లేవు ఇంకా. ఎందుకంటే మా చిన్నికి కూడా పెడతానండి నేను ఇది, అందు గురించి మసాలాలు అవి ఏమీ వేయట్లేదు. ఒక యాలకులు ఒకటే వేస్తాను, యాలకుల వల్ల ఏ ప్రాబ్లం లేదు. లవంగ మొగ్గలు అవి వాడకూడదు. ఇదిగోండి చక్కగా ఈ విధంగా వేగిపోయిన తర్వాత చిన్ని స్పూన్ అండి, పసుపులో బాగుంటుందని బాగా చిన్నది పెట్టాను. ఇదేమో స్పూన్ ఏమో ఎక్కువ రావట్లేదు. ఓకే, పసుపు వేసుకున్న తర్వాత అలాగే సాల్ట్ అండి, కొంచెం వెల్తిగా ఒక స్పూన్ వేస్తున్నానండి సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మిల్ మేకర్ వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలపాలండి. ఏమండి,
ఆ,
మీకు వితౌట్ బోన్స్తో మటన్ ప్రిపేర్ చేస్తాను చూడండి ఎంత బాగుందో.
అబ్బా, మీల్ మేకర్ నుంచి మటన్ అయిపోయిందండి. అంత అంత సీన్ ఏం లేదు ఇప్పుడు. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఏదో అలా జరిగింది కాబట్టి ఇంక అదే ప- అదే అలాగే ఉన్నాం అనుకున్నావా? డెవలప్ అవ్వలేదా?
డెవలప్ అయ్యారా?
అప్డేట్ అవ్వలేదా అప్పటి నుంచి?
అబ్బో, అప్డేట్ అయిపోయారనమాట.
మరి
ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ వేసేసుకోవాలండి. మనం కొలత ప్రకారంగా చేస్తున్నాం కాబట్టి నీళ్ళు రాకోకుండా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత ఇదిగోండి మూత పెట్టి జస్ట్ వన్ మినిట్ అలా ఉంచాలన్నమాట. ఇదిగోండి మూత తీసి చక్కగా మగ్గినాయండి. బియ్యం కూడా వేసిన తర్వాత మగ్గిందనమాట. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు బియ్యం వేసాను, ఒక గ్లాసు పప్పు వేసాను. ఆరు గ్లాసులు నీళ్ళు వేయాలి. అయితే నేను ఐదు గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకే, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట నీళ్ళు. మనకి రైస్ పొడి పొడిగా రావాలి అంటే ఒక గ్లాసు తక్కువ వేసుకోవాలి నీళ్ళు. బాగా ఈ పక్క పక్కన ఉన్నదంతా ఇలాగ మధ్యలో తీసేసుకుంటూ మంచిగా కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలండి మంట, హై ఫ్లేమ్ మీద ఉంచకూడదు. మూత పెట్టేయాలి. చక్కగా ఉడికిపోతుంది అనమాట, ఏమీ డౌట్ లేదు మీకు. ఓకే అండి, ఇదిగోండి కిచిడి ఎంతవరకు అయిందో చూద్దాము. నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయినాయి కదండి,
ఉమ్, చూడు చూడు విన్నట్టున్నాయి. ఓ సూపర్గా వచ్చింది.
సూపర్గా ఉంది. కానీ ఇంకా తడిగా ఉంది, ఇది ఇంకా డ్రై అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కొంచెం కొత్తిమీర మిగిల్చుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. లాస్ట్ని వేస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు బాగా కలిపేయాలండి.
ఇంకో ఐదు నిమిషాలు అయితే అయిపోద్దాం.
ఐదు నిమిషాలు అవసరం లేదు, త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కదండి, పలుకు చూసారా అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇదిగో అన్నము పప్పు చక్కగా ఉడికిపోయి చూసారా? అదే కందిపప్పు అనుకోండి, పలుకులు పలుకులుగా కనిపిస్తుంది. ఇంకాను మనకి ఈ మసూరు డాలు అలాగే పెసరపప్పు మాత్రమే ఈ కిచిడీకి బాగుంటుంది అనమాట. ఓకే, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ ఉంచామనుకోండి, అద్భుతమైన మిల్ మేకర్ కిచిడి రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇదిగోండి టూ మినిట్స్ అయింది. టూ మినిట్స్ తర్వాత వావ్, ఎంత బాగుందో చూడండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగుంది. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇందులో ఇందులో మిల్ మేకర్ వేసాము, అలాగే మసూరు డాల్ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. మిల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుంది, అలాగే పప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే, మర్చిపోయాను, ఇందులో చక్కగా ఉల్లిపాయ నంచుకుని తినొచ్చు, అలాగే రైతా కూడా చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకేం అక్కర్లేదండి, ఇందులోకి అన్నీ ఉన్నాయి కదా, అన్నీ వేస్ట్ చేసాము. బ్రహ్మాండమైన బలమైన ఆహారం అన్నమాట ఇది. ఓకే అండి, ఈ విధంగా ట్రై చేయండి. <laughs> ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, అలాగే రాగి ఇడ్లీ, చట్నీ, కిచిడి ఈ మూడు కూడా చాలా బాగా కుదిరినాయి. ఈ మూడు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.